నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు అనప గింజల కూర అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. సీజన్లో మాత్రమే దొరికే కాయలండి ఇవి. అనపకాయలు తెచ్చుకుని బాగా ఒలుసుకుని ఇలా గింజలు తీసుకుని ఒక 2 సార్లు కడుక్కోవాలండి ఉప్పేసి. ఒక్కొక్కసారికి దీంట్లో పురుగులు అవి కూడా ఉంటాయి కాబట్టి బాగా చూసి తీసుకోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత మళ్ళీ కుక్కర్లో ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. మరీ కొంచెం ముదురు గింజలు అయితే 3 విజిల్లు కూడా రావచ్చు. 2 విజిల్స్కే బాగా ఉడికిపోతాయండి. కొంచెం లేత గింజలు. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆయిల్ వేసి వేడైన తర్వాత పోపు అంతా వేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఆవాలు, జీలకర్ర వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఇవన్నీ బాగా వేగనిచ్చి టమోటా వేసుకోవాలండి. ఇది దోశకి, ఇడ్లీకి, అన్నంకి చాలా బాగుంటుంది కూర. మరి ఇంతకుముందు వీడియోలో పితికి పప్పు కూడా చూపించానండి. ఈ గింజలతోనే పితికి పప్పు చేస్తాము. అది నాన్ వెజ్ లాగా ఉంటుందండి చేస్తే, మసాలా వాసన. ఇది బాగా కొంచెం మెత్తపడిన తర్వాత టమాటో మనము ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాము కదా, ఆ గింజల్లో నుంచి నీళ్ళు తీసేయాలండి. తగినంత కారము, ధనియాల పొడి, అంటే ఇట్లా దీనిలోనే వేస్తే కొంచెము పచ్చివాసన లేకుండా ఉంటుందని ఇలా వేస్తున్నాను. గ్లాసు నీళ్ళు వేసి బాగా ఇదంతా కాగనిచ్చిన తర్వాత మనము ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం చూడండి గింజలు, అవి నీళ్ళు వంపేసి దీనిలో వేసుకోవాలండి. ఇది కాసేపు ఇలా ఉడికితే హైలో కూడా పెట్టుకోవచ్చండి మనం. ఇది చూడండి, కూర రెడీ. Very very tasty. మీరు ట్రై చేయండి.